Hi, welcome to Shine India SR tutorial. మనం ఇప్పుడు చరిత్ర, దీనిలో మనం చరిత్రకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ వాటిని చూద్దాము. దీనిలో ఫస్ట్ వన్, ఆంధ్రాలో మొదట వ్యాపారం ప్రారంభించినటువంటి వారు ఎవరు? జవాబు డచ్ వారు. నెక్స్ట్, బ్రిటిష్ వారికి వ్యాపారం చేసేందుకు అనుమతి ఇచ్చినటువంటి కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు? జవాబు మహ్మద్ కులీ కుతుబ్ షా. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో చివరగా అడుగుపెట్టినటువంటి ఐరోపా వారు ఎవరు? జవాబు పోర్చుగీసు వారు. నెక్స్ట్, 1670 సంవత్సరంలో మచిలీపట్నంలో వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పోర్చుగీస్ వారికి అనుమతి ఇచ్చినటువంటి గోల్కొండ పాలకుడు ఎవరు? జవాబు అబ్దుల్లా కుతుబ్ షా. నెక్స్ట్, బ్రిటిష్ వారు తొలి వర్తక స్థావరాన్ని తూర్పు తీరంలో ఎక్కడ స్థాపించారు? జవాబు మచిలీపట్నంలో. నెక్స్ట్, భారత్లో బ్రిటిష్ వారు తొలి కోటను ఎక్కడ నిర్మించారు? జవాబు మద్రాసులో. నెక్స్ట్, భారతదేశంలో బ్రిటిష్ వారు తొలి మున్సిపాలిటీని ఎక్కడ ఏర్పాటు చేశారు? జవాబు మద్రాసులో. నెక్స్ట్, బ్రిటిష్ వారికి తూర్పు గోదావరిలో ఏ ప్రాంతం నేత కార్మికులకు ముఖ్య కేంద్రంగా ఉండేది? జవాబు ఇంజరం. ఇంజరం అనేటటువంటి ప్రాంతం. నెక్స్ట్, పాండిచ్చేరి నిర్మాత ఎవరు? జవాబు ఫ్రాంకోయిన్ మార్టిన్. నెక్స్ట్, ఆంధ్రదేశం నుంచి ఎగుమతి చేసుకునేటటువంటి వస్త్రాలన్నింటిలో ముఖ్యమైనది ఏమిటి? జవాబు కాలికో. కాలికో అనేటటువంటి వస్త్రం. నెక్స్ట్, మగ్గంపై విధించినటువంటి పన్ను ఏమిటి? జవాబు యొతుర్పా. అనేటటువంటి పన్ను. ఇది మగ్గంపై విధించినటువంటి పన్ను యొతుర్పా. నెక్స్ట్, కింది వారిలో ఎవరికి ఆర్కాట్ వీరుడు అనేటటువంటి బిరుదు ఉన్నది? జవాబు రాబర్ట్ క్లైవ్కు. నెక్స్ట్, కెప్టెన్ హిప్పన్ ఏ సముద్ర నౌక ద్వారా మచిలీపట్నాన్ని చేరుకున్నాడు? జవాబు గ్లోబు. నెక్స్ట్, బొబ్బిలి యుద్ధం ఎప్పుడు జరిగింది? జవాబు 1757 సంవత్సరం జనవరి 24వ తేదీన. నెక్స్ట్, పేష్కస్ అంటే అర్థమేమిటి? పేష్కస్ అంటే ఇది ప్రభుత్వానికి జమీందారు చెల్లించాల్సినటువంటి శిస్తు. నెక్స్ట్, బొబ్బిలి యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది? జవాబు బొబ్బిలి యుద్ధం ఇది యుద్ధం విజయరామరాజు మరియు ఫ్రెంచి వారు ఈ ఇద్దరూ కలిసి బొబ్బిలి జమీందారు రంగారావు గారికి వ్యతిరేకంగా ఈ బొబ్బిలి యుద్ధం అనేటటువంటిది జరిగింది.
నెక్స్ట్, కాశీం కోట ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగింది? జవాబు 1758 సంవత్సరం నవంబర్ 21వ తేదీన. నెక్స్ట్, ఆంధ్ర తంజావూర్ అని ఏ ప్రాంతాన్ని అంటారు? జవాబు బొబ్బిలిని. బొబ్బిలిని ఆంధ్ర తంజావూర్ అని అంటారు. నెక్స్ట్, బొబ్బిలి యుద్ధంలో మరణించినటువంటి బొబ్బిలి జమీందారు ఎవరు? జవాబు బొబ్బిలి రంగారావు. నెక్స్ట్, బొబ్బిలి యుద్ధకాలం నాటి ఫ్రెంచ్ సేనాని ఎవరు? జవాబు బుస్సీ. నెక్స్ట్, కాశీం కోట ఒప్పందం ఎవరెవరి మధ్య జరిగింది? జవాబు ఆనంద గజపతి మరియు బ్రిటిష్ వారు. ఈ ఇద్దరికి కూడా కాశీం కోట ఒప్పందం అనేటటువంటిది ఈ ఇద్దరి మధ్య జరిగింది. నెక్స్ట్, చందుర్తి యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? చందుర్తి యుద్ధం ఇది 1758 సంవత్సరం డిసెంబర్ 7వ తేదీన జరిగింది. నెక్స్ట్, చందుర్తి యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? జవాబు బ్రిటిష్ వారు మరియు ఆనంద గజపతి ఈ ఇద్దరు కూడా ఫ్రెంచ్ వారికి వ్యతిరేకంగా ఈ చందుర్తి యుద్ధాన్ని చేశారు. నెక్స్ట్, దత్త మండలాలకు రాయలసీమ అని పేరు పెట్టింది ఎవరు? జవాబు గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు. నెక్స్ట్, కొండూరు యుద్ధం. కొండూరు యుద్ధం ఇది ఏ సంవత్సరంలో జరిగింది? జవాబు 1759 సంవత్సరంలో. 1759 సంవత్సరంలో కొండూరు యుద్ధం అనేటటువంటిది జరిగింది. నెక్స్ట్, పద్మనాభ యుద్ధం ఇది ఏ సంవత్సరంలో జరిగింది? జవాబు 1794 సంవత్సరంలో. 1794 సంవత్సరంలో పద్మనాభ యుద్ధం జరిగింది. నెక్స్ట్, ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాలను ఏ సంవత్సరంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో విలీనం చేశారు? జవాబు 1802 సంవత్సరంలో. నెక్స్ట్, గుంటూరు సర్కార్ అసలు పేరు ఏమిటి? జవాబు ముర్తుజానగర్ సర్కార్. ముర్తుజానగర్ సర్కార్ ఇది గుంటూరు సర్కార్ యొక్క అసలు పేరు. గుంటూరు సర్కార్ యొక్క అసలు పేరు. నెక్స్ట్, రంప తిరుగుబాటు ఏ సంవత్సరంలో జరిగింది? రంప తిరుగుబాటు ఇది 1879 సంవత్సరంలో జరిగింది. నెక్స్ట్, మెక్డొనాల్డ్ సమాధి ఎక్కడ ఉంది? మెక్డొనాల్డ్ సమాధి ఇది మాచుపల్లిలో ఉంది. నెక్స్ట్, రేకపల్లిలో బ్రిటిష్ వారు గొడ్డలి పన్నును 4 అనాల నుంచి ఎన్ని అనాలకు పెంచారు? జవాబు ఇది 4 అనాల నుంచి 12 అనాలకు పెంచారు. రేకపల్లిలో బ్రిటిష్ వారు గొడ్డలి పన్నును 4 అనాల నుంచి 12 అనాలకు పెంచారు. నెక్స్ట్, ఏజెన్సీలలో వచ్చినటువంటి తిరుగుబాట్లను అణచివేసినటువంటి బ్రిటిష్ కమిషనర్ ఎవరు? జవాబు జార్జ్ రస్సెల్. నెక్స్ట్, రాయలసీమ తొలి కలెక్టర్ ఎవరు? జవాబు Thomas Munro. Next, Thomas Munro రాయలసీమలో రైత్వారీ విధానాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టాడు? జవాబు 1802 సంవత్సరంలో. నెక్స్ట్, మండవా ఋషి మరియు రైతు బంధువుడు. మండవా ఋషి మరియు రైతు బాంధవుడు అనేటటువంటి బిరుదులు ఎవరికి ఉన్నాయి? జవాబు థామస్ మన్రో. థామస్ మన్రోకు మండవా ఋషి మరియు రైతు బాంధవుడు అనేటటువంటి బిరుదులు కలవు. నెక్స్ట్, వేమన పద్యాలను తెలుగులోకి అనువదించినటువంటి ఆంగ్లేయ అధికారి ఎవరు? జవాబు సిపి బ్రౌన్. నెక్స్ట్, ధవళేశ్వరం ఆనకట్టను ఏ సంవత్సరంలో నిర్మించారు? జవాబు 1852 సంవత్సరంలో. నెక్స్ట్, సర్ థామస్ మన్రో చనిపోయినటువంటి ప్రాంతం ఎక్కడ? జవాబు పత్తికొండ. నెక్స్ట్, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో గోదావరి ఏజెన్సీ ప్రాంతంలో తిరుగుబాటు చేసింది ఎవరు? జవాబు కోరుకొండ సుబ్బారెడ్డి. నెక్స్ట్, బళ్ళారి నుంచి ప్రచురితమైనటువంటి తొలి తెలుగు పత్రిక ఏమిటి? జవాబు సత్యదూత. నెక్స్ట్, ఆంధ్ర భాషలో అద్వితీయ పాండిత్యం సంపాదించినటువంటి వ్యక్తి ఎవరు? జవాబు సిపి బ్రౌన్. నెక్స్ట్, బ్రిటిష్ వారిపై కడపలో జిహాద్ను ప్రకటించినటువంటి వారు ఎవరు? జవాబు షేక్ పీర్ సాహెబ్. నెక్స్ట్, తెలుగు ఇంగ్లీష్, తెలుగు నుంచి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుంచి తెలుగు అనేటటువంటి ఈ నిఘంటువును రూపొందించినటువంటి ఆంగ్లేయుడు ఎవరు? తెలుగు నుంచి ఇంగ్లీష్కి, ఇంగ్లీష్ నుంచి తెలుగుకు ఈ రెండు నిఘంటువులను కూడా రూపొందించినటువంటి ఆంగ్లేయుడు ఎవరు? జవాబు సిపి బ్రౌన్.
నెక్స్ట్, నీలగిరి యాత్ర అనేటటువంటి గ్రంథాన్ని రచించింది ఎవరు? జవాబు కోలా శేషాచల కవి. కోలా శేషాచల కవి. నెక్స్ట్, తెలుగులో తొలి నవల ఏమిటి? జవాబు రాజశేఖర చరిత్ర. నెక్స్ట్, కన్యాశుల్కం రచయిత ఎవరు? జవాబు గురజాడ అప్పారావు గారు. నెక్స్ట్, హరికథా పితామహుడిగా పేరుగాంచింది ఎవరు? జవాబు ఆదిభట్ల నారాయణ దాసు గారు. నెక్స్ట్, భారతదేశంలో మొదటగా ఏర్పడినటువంటి ద్వీప మ్యూజియం ఏమిటి? జవాబు నాగార్జున కొండ. నెక్స్ట్, శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయాన్ని స్థాపించింది ఎవరు? జవాబు కొమర్రాజు లక్ష్మణరావు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.